హాయ్ అండి, welcome back to the channel. ఈ రోజు జరగబోయే సీరియల్ అయితే సూపర్ సూపర్గా ఎక్సలెంట్గా ట్విస్ట్ ఉండబోతుందండి. ఇంకా రామరాజుకి అయితే ప్రేమ గురించి ఎలాంటి నిజం తెలుసుకోబోతుంది, అసలు ధీరజ్ రామరాజు పైన ఎందుకు ఎదిరించి మాట్లాడతాడో అవన్నీ ఈరోజు సీరియల్లో తెలుసుకోబోతున్నాం. సో ఎలాంటి రేట్ లేకుండా డైరెక్ట్ సీరియల్కి వెళ్ళిపోదాం. ఇంకా విశ్వ అయితే అమూల్యతో ఇలా అంటుంటాడు, ఒకప్పుడు మీ కుటుంబం అంటే నాకు కోపం ఉన్న మాట నిజమే, మీ కుటుంబం పైన పగ తీర్చుకోవాలని చూసిన మాట కూడా నిజమే, అవన్నీ ఎంత నిజమో నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్న మాట కూడా అంతే నిజం అమూల్య. అలాగే ప్రస్తుతం నా మనసులో నీ మీద ప్రేమ తప్ప ఈ కుటుంబం పైన పగ కానీ ప్రతీకారం కానీ తీర్చుకోవాల్సిన ఆలోచన అస్సలు లేదు అమూల్య. మన రెండు కుటుంబాలు కలవాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను అమూల్య. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. నిన్ను నమ్మించడం కోసం నన్ను ఏం చేయమంటే అది చేస్తాను, ఆఖరికి చచ్చిపోమన్నా సరే. అమూల్య, నేను నిన్ను జెన్యున్గా ప్రేమిస్తున్నాను. నా ప్రేమలో ఎలాంటి కుట్ర కానీ మోసం కానీ లేదు. నా ప్రేమకి గుర్తుగా ఈ చైన్ తీసుకో అని అమూల్యకైతే చైన్ ఇస్తూ ఉంటాడు. అమూల్య అయితే ఆ చైన్ తీసుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది చూసిన విశ్వ అయితే thank you అమూల్య, నా ప్రేమని అంగీకరించినందుకు అనగానే అమూల్య అయితే ఆ తీసుకున్న చైన్ విసిరేస్తూ ఉంటుంది. అమూల్య, ఆ గిఫ్ట్ని అయితే విసిరి కొట్టగలిగావు, కానీ నా గుండెల్లో నీ మీద ఉన్న ప్రేమని మాత్రం విసిరికొట్టలేవు. నువ్వు నన్ను తిట్టినా కొట్టినా ద్వేషించినా అసహించినా ఈ గుండె నీకోసమే కొట్టుకుంటుంది అమూల్య, అది గుర్తుపెట్టుకో. ఏదో కావాలనే ఆ చైన్ని విసిరిపడేసావు, కానీ నీ మనసులో నా మీద ప్రేమ ఉంది అమూల్య. నీకు నా మీద నిజంగా ప్రేమ లేకపోతే ఈ పాటికి నా గురించి నీ ఇంట్లో చెప్పేసి ఉండేదానివి. చెప్పేసి విశ్వ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అమూల్య అయితే విశ్వ చెప్పిందంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా తను పడేసిన చైన్ అయితే తిరిగి తీసుకుంటూ ఉంటుంది అమూల్య. ఇంకా రామరాజు అయితే తనకు తెలిసిన పర్సన్ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఏం లేదు బాబాయ్, మొన్న మీ ఊరు మొన్న మీ ఊరికి వెళ్ళి ధాన్యం చూసి వచ్చాను కదా, దానికి సంబంధించిందే మాట్లాడడానికి వచ్చాను, డబ్బిచ్చి వెళ్దామని వచ్చాను. నువ్వు భలే ఉన్నావయ్యా రామరాజు, కొన్ని సంవత్సరాలుగా నువ్వు మా దగ్గర ధాన్యం తీసుకుంటున్నావు, నీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి చెప్పు. ఇంత హడావుడిగా డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ టీ తాగుతావా కాఫీ తాగుతావా? వద్దు బాబాయ్, ఇప్పుడే తాగొస్తున్నాను. నేను ఎవరికైనా అప్పున్నానన్ను నేను ప్రశాంతంగా ఉండలేను బాబాయ్, ఇచ్చేంత వరకు నాకు కంగారుగా ఉంటుంది. లెక్కేసుకోండి. నువ్వు ఇచ్చిన తర్వాత కూడా లెక్క పెట్టుకోవాలి రామరాజు. మా అమ్మాయి వేదవతి ఎలా ఉంది? బాగుంది బాబాయ్. పిల్లలందరినీ ఎప్పుడో చిన్న ఉన్నప్పుడు చూశాను, బాగా పెద్దవాళ్ళు ఉంటారే, ఎలా ఉన్నారు? ఒక చిన్న అమ్మాయికి తప్ప ఇంట్లో అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి బాబాయ్. పిల్లలు బాగా సెటిల్ అయ్యారా? అంటే పెద్దోడు ఉద్యోగం చేస్తున్నాడు, రెండోవాడు నాతో రైస్ మిల్ చూసుకుంటున్నాడు, ఇంకా నా దిగులంతా మూడోవాడు గురించే బాబాయ్ అంటుంటే ధీరజ్ అయితే అక్కడికి వస్తూ ఉంటాడు. వాడికి ఇంకా చిన్నతనం పోలేదు, పెళ్ళైనా బాధ్యత తెలిసి రాలేదు. బాధ్యతలు అంటే గుర్తొచ్చింది, ఇందాక ఒక కుర్రోడు కారెక్కాను, చాలా చిన్న వయసు, కానీ ఎంత బాధ్యతగా ఉన్నాడో తెలుసా? భార్య కోసం, భార్య తాలూకు బాధ్యత కోసం ఎంత కష్టపడుతున్నాడో తెలుసా? ఇంకా ధీరజ్ అయితే అక్కడికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అని అనగానే పక్కన రామరాజు అయితే కనిపిస్తుంటాడు ధీరజ్. ఇది చూసిన ధీరజ్ అయితే షాక్ అయిపోతుంటాడు. అప్పుడు ఆ పర్సన్ అయితే రావయ్య ధీరజ్ రా, ఏంటి అలా చూస్తున్నావు? ఓ ఈయన ఎవరన్నా?
రామరాజు గారని చాలా మంచి వ్యక్తి. ఈయన కూడా నీ వయసులో ఉన్నప్పుడు నీలాగే ఆలోచించేవారు, నీలానే కష్టపడేవారు. ఇప్పుడు మంచి స్థాయిలో ఉన్నారు. రామరాజు, ఇందాక కారులో వచ్చేప్పుడు నేను ఒక వ్యక్తితో మాట్లాడానన్నానే, అతను ఈ వ్యక్తే. ఇప్పుడే నీ గురించి చెప్తున్నాను, అంతలో నువ్వు వచ్చావు అబ్బాయి. అది మీరు కారులో మీ బ్యాగ్ మర్చిపోయారు సార్, అందుకే ఇచ్చేసి వెళ్దామని వచ్చాను అని ధీరజ్ అంటుంటే, ఇందులో ఐదు లక్షలు క్యాష్ ఉందయ్యా, నువ్వు బాధ్యత తెలిసిన వాడు మాత్రమే కాదు నిజాయితీ ఉన్నవాడు అని దీంతో అర్థమవుతుంది. రామరాజు, ఇప్పుడు నీకు చెప్పానే భార్య బాధ్యత కోసం ఒక కుర్రాడు చాలా కష్టపడుతున్నాడని. ఆ కుర్రాడు ఎవడనుకున్నావు? ఇతడే. రామరాజు, నీ వయసులో ఉన్న కుర్రాళ్ళు సహజంగా జులాయిగా తిరుగుతారు, కానీ ఇతను మాత్రం భార్య బాధ్యత తన భుజాలకు ఎత్తుకున్నాడు. అప్పుడు ధీరజ్, సార్ సార్ ఇప్పుడు ఇవన్నీ ఎందుకు లేను సార్. భలే వాడవయ్యా, నీ గొప్పతనం గురించి ఇలాంటి వారికి చెప్పకపోతేనా? పైగా రామరాజు చిన్న కొడుకు పూర్తిగా బాధ్యత లేక తిరుగుతున్నాడంట. ఒకసారి అతను నేను చూపిస్తే బాధ్యత అంటే ఏదో తెలుసుకుంటాడు. ఇదిగో రామరాజు, ఈ అబ్బాయి ఇంత కష్టపడి పనిచేస్తూ ఇంత బాధ్యతగా ఉన్నాడు కదా, కానీ వీళ్ళ నాన్నగారు మాత్రం పెద్ద హిట్లర్ అంట. అతను చెప్పినట్టే వినాలి, అతను చెప్పిన పని చేయాలి, ఓ పిల్లల్ని టార్చర్ పెట్టేస్తుంటాడంట రామరాజు. కాదు కూడా దాని పిల్లలంటే హట్ అయ్యి అడుగుతాడంట. అయినా రామరాజు, మనలో మనమాట, ఈ కాలం పిల్లలు వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి, వాళ్ళకి నచ్చిన జాబ్ చేయాలనుకుంటారా లేదా? మరి వీళ్ళ నాన్న ఏంటయ్యా అంత చాదష్టపు మనిషిలా ఉన్నాడు? ఇప్పుడు Dheeraj, sir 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 ఇంకా ఆపండి సార్, బొమ్మరిల్లు బొమ్మరిల్లు ఫాదర్ అంట. పిల్లలకు పెళ్ళిలైన తర్వాత కూడా ఇంకా అతను చేయబట్టుకొని నడవాలంట. పిల్లలకు అలాంటి రూల్స్ పెట్టి వేపుకు తింటున్నాడంట. అతనేం తండ్రయ్యా బాబు. పాపం ఈ అబ్బాయి తన బాధలు చెప్పుకుంటూ దాదాపుగా నా దగ్గర కంటతడి పెట్టుకున్నాడంటే దాన్ని బట్టి అర్థమైంది ఈ అబ్బాయి వాళ్ళ నాన్న ఇంత టార్చర్ పెడుతున్నాడు. సార్ మీ విషయం మీరు మాట్లాడుకోండి సార్, మధ్యలో నా గురించి ఎందుకు సార్, నేను వెళ్ళొస్తాను సార్ అని ధీరజ్ వెళ్ళిపోతుంటే, ఉండు ఉండు ఉన్నాయి బాబు, ఇదిగో తీసుకో, ఈ డబ్బులు తీసుకో, నీ కష్టానికి ఉపయోగపడుతుంటే. అప్పుడే ధీరజ్, వద్దు సార్, నేనే కష్టపడి సంపాదించుకుంటాను. చూసావా రామరాజు కుర్రాడి ఆత్మాభిమానం, అందుకే భార్యను పోలీస్ ఆఫీసర్ చేయడం కోసం వాళ్ళ నాన్న దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా కారు నడిపి కష్టపడుతున్నాడు. ఇది విన్న రామరాజు అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడు ధీరజ్, సార్ నేను వెళ్ళొస్తాను సార్, మీకు దండం పెడతాను సార్. రామరాజు, ఈ కుర్రాడిని మీ ఇంటికి తీసుకెళ్ళి మీ చిన్నోడికి చూపించు, దెబ్బకి మారిపోతాడు. ఇంకా రామరాజు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా వేదవతి శ్రీరామ శ్రీరామ అంటే అన్నారు అంటారు, కానీ ఎందుకండి మీరు ఇంత కోపంగా ఉన్నారు? నువ్వు ఉండు బుచ్చమ్మా. ఏరా ఆ గురుమూర్తి బాబాయ్ చెప్పింది నిజమేనా? అప్పుడు వేదవతి, రే చిన్నోడా మళ్ళీ ఏమైందిరా, ఏ విషయం గురించి రా మీ నాన్న మాట్లాడుతుంది? బుజ్జమ్మ నిన్న అసలు మాట్లాడొద్దని చెప్పానా, ఇలా రా ఇలా వచ్చి కూర్చో. ఏమైందండి, సమాధానం చెప్పవేంట్రా, ప్రేమని పోలీసుని చేయాలనుకుంటున్నావా అని అడగగానే ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. అందుకోసం తనని ట్రైనింగ్లో చేర్పించాలనుకుంటున్నావా? రోజు తనని జాగింగ్కి తీసుకువెళ్తున్నావా? మాట్లాడరా, సమాధానం చెప్పు. అవునాన్న, అంటే అన్నీ మీ సొంత నిర్ణయాలు సొంత ఆలోచనలే అన్నమాట. మీ ఇష్టం వచ్చినట్టే చేస్తారు, మీ ఇష్ట ప్రకారమే ప్రవర్తిస్తారన్నమాట.
అప్పుడు ధీరజ్, సో పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్నది తన డ్రీమ్ నాన్న. తన కలని నిజం చేయడం నా బాధ్యత. అందుకే నా బాధ్యత ప్రకారం తనని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయాలనుకున్నాను. ఫిట్నెస్ ప్రాక్టీస్ కోసం నేనే దగ్గరుండి రోజు జాగింగ్కి తీసుకువెళ్తున్నాను. ఇందులో తప్పేముందన్నా? ఏంట్రా ఏమన్నా తప్పేముందా? ఈ ఇంటికి ఒక పెద్దున్నాడు, మీ నాన్న ఇంకా బతికే ఉన్నాడు. ఉమ్మడి కుటుంబంలో నిర్ణయం తీసుకున్నప్పుడు తన్నికి ఒక మాట చెప్పాలని అన్న బుద్ధి జ్ఞానం కూడా లేదా నీకు? నీకు భార్యకు సంబంధించిన విషయమే కావచ్చు, కానీ నాన్న గౌరవం ఇచ్చి నా నిర్ణయం తీసుకోవాల్సిన సంస్కారం లేదురా నీకు? తందంటే నీకు నక్కలేదా? లేదంటే అప్పుడే సొంత నిర్ణయాలు తీసుకునేంత పెద్దోడివి గొప్పోడివి అయిపోయావా? అది కాదు నాన్న, జనరల్గా స్టడీస్ అయిపోయిన తర్వాత ఎవరైనా వాళ్ళకి నచ్చిన జాబ్ చేయాలనుకుంటారు. ప్రేమ కూడా అలాగే అనుకుంది. ఇది చాలా క్యాజువల్ విషయం, చాలా చిన్న విషయం నాన్న. అందుకే మీకు తర్వాత చెప్దాం అనుకున్నాను నాన్న. అలాగే మీకు చెప్పి మీ పర్మిషన్ తీసుకున్నాకే ప్రేమని కోచింగ్ సెంటర్లో జాయిన్ చేయించాలి అనుకున్నాను. కాకపోతే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ అవుతుంది కదా అని జాగింగ్కి తీసుకెళ్తున్నాను నాన్న. దయచేసి దీన్ని చిన్న విషయాన్ని చూడండి నాన్న, ప్లీజ్. ఇప్పుడు నర్మదా, ధీరజ్ చెప్పింది కూడా కరెక్ట్ కదా మావయ్య. మీరు ఒకవేళ తండ్రి స్థానంలో ఉంటే ప్రేమ తన ఇష్టమైన జాబే చేస్తానంటే మీరు సరేనని ఆశీర్వదిస్తారే కానీ కాదు కూడదని అడ్డు చెప్తారా చెప్పండి మావయ్య. అప్పుడు వేదవతి, అంటే అన్నాను అంటారు కానీ ఇంకా ఏ కొంపలు అంటుకుపోయానని నేను బోల్డ్ అంత టెన్షన్ పడిపోయాను సుమి. ఇంత చిన్న విషయానికి ఇంత రాద్ధాంతమేంటో. అప్పుడు వల్లి, బాబోయ్ బాబోయ్ మీరు భలే ఉన్నారండి అత్తయ్య గారండి. ప్రేమ జాబ్ చేయడం చిన్న విషయం అని అంత ఈజీగానే వేశారంటండి. కదిరచితి, చిన్న విషయం కాకపోతే మరేంటి వదిన? నర్మద వదిన చదివిన తర్వాత జాబ్ చేస్తుంది. మీరు ఎంఏ ఇంగ్లీష్ కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు జాబ్ చేయొచ్చు. మరి ప్రేమ కూడా జాబ్ చేయడంలో తప్పేముంది? ఈ విషయానికి మీరు ఎందుకు ఇంత షాక్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అప్పుడు మళ్ళీ చూడండి మర్దిగారు, మన ఇంట్లో ఎవ్వరు జాబ్ చేసినా పర్వాలేదు నాయనా, కానీ ప్రేమ జాబ్ చేస్తే మాత్రం కొంపలు అంటుకుపోతాయి, భూమి బద్దలైపోయినట్టుగా యుద్ధాలు జరిగిపోతాయి మరి. అప్పుడు మళ్ళీ పోయే పోయినసారి ప్రేమ డ్యాన్స్ క్లాస్ చెప్పడానికి వెళ్తే ఎదురింటోళ్ళు వచ్చి ఎంత బీభత్సం చేశారో మీరు మర్చిపోయారా? నడి రోడ్డు మీద ఏటి నడి రోడ్డు మీద మావయ్య గారి సొక్కండి మావయ్య గారి సొక్కని తించేసి మావయ్య గారిని ఎంత అవమానించారో మీరందరూ అప్పుడే మర్చిపోయారా? ఇప్పుడు ప్రేమతో ఉద్యోగం చేయించి ఇంకోసారి నడి రోడ్డు పైన ఏటి నడి రోడ్డు మీద మావయ్య గారి సొక్కని మావయ్య గారి సొక్కని చించేస్తారా చెప్పండి? అప్పుడు నర్మద, అక్క ఏదైనా మాట్లాడితే సెన్స్ ఉండాలి, కామన్ సెన్స్ ఉండాలి. ఆ రోజు జరిగిన గొడవ కారణం ఏంటంటే అప్పుడు చదువుతున్న టైంలో పని చేస్తున్నారని. మరి చదువు అయిపోయిన తర్వాత ప్రేమ జాబ్ చేస్తే ఎందుకు మాట్లాడతారు అక్క, ఎందుకు గొడవ పడతారు? కావాలంటే నువ్వు కూడా జాబ్ చేయి, అంతేకాని అర్థం పర్థం లేని కారణాలు చెప్పి ప్రేమ అనుకున్న సా సాధించడానికి అడ్డుపడకు. అప్పుడు వాళ్ళు చూడు నర్మదా, ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలకి నువ్వు పూర్తిగా వినలేదు, నువ్వు మర్చిపోయావు. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను ఈను. వాళ్ళు మావయ్య గారు అట్టుకొని కోడలతో పని చేయించి ఇంట్లో కూర్చొని తింటున్నావు, నీకు సిగ్గులేదా అని అన్నారు. ఇక ధీరజ్ అయితే అలా ఏం జరగదు వదినా, నేను చూసుకుంటాను అంటుంటే అప్పుడే మళ్ళీ ఏం సోతావు బాబు, ఏం సోతావు, ఇంకోసారి మావయ్య గారి చొక్కా సుంపుతుంటే చూస్తుంటావా వదిన, ఎందుకు పదే పదే అదే విషయం మాట్లాడుతున్నావు అంటుంటే రామరాజు తప్పే ఉందిరా, ప్రేమ పోలీస్ అవడానికి వీల్లేదు, అసలు తను ఉద్యోగం చేయడానికి వీల్లేదు. సారీ నాన్న, ప్రేమని పోలీస్ చేసి తన కళ్ళ తను కన్న కళని సొంతం చేయడం నా బాధ్యత అని నేను ముందే నిర్ణయించుకున్నాను.